నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. Nandamuri Balakrishna ఫ్యాన్స్ మామూలుగా ఉండరు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా జై బాలయ్య అంటూ నినదిస్తూ నందమూరి బాలకృష్ణను ఆకాశానికి ఎత్తేస్తూ ఉంటారు ఫ్యాన్స్. అయితే ఇప్పుడు నందమూరి బాలకృష్ణ Akhanda టూ కోసం కూడా ఫ్యాన్స్ వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పుడు చెప్పే న్యూస్ ఖచ్చితంగా నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్కి ఒక తీపి కబురు లాంటిదే. అయితే డీటెయిల్స్లోకి వెళ్తే డిసెంబర్ ఐదున Akhanda టూ రిలీజ్ కాబోతున్నట్టు తెలుస్తోంది. ఎస్, సో నందమూరి బాలకృష్ణ వెల్లడించారు. అసెంబ్లీ లాబీలో ఎమ్మెల్యేలతో చిట్ చాట్లో ఈ విషయం బయటపడినట్టు తెలుస్తోంది. ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే అసెంబ్లీ లాబీల్లో తోటి ఎమ్మెల్యేలతో మంగళవారం సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చిట్ చాట్ గా మాట్లాడారు. Akhanda టూ విడుదల ఎప్పుడు అని ఎదురుపడిన మంత్రులు, ఎమ్మెల్యేలు ఆయనను అడిగారు. అయితే ఎమ్మెల్యేలు ఆయనను అడిగిన వెంటనే డిసెంబర్ ఐదున విడుదలవుతుందని, పాన్ ఇండియా సినిమాగా విడుదలకు వివిధ భాషల్లో తీసుకొస్తామని కూడా సమాధానం ఇచ్చారట బాలయ్య బాబు. హిందీ డబ్బింగ్ కూడా బాగా వచ్చినట్లు డైరెక్టర్ బోయపాటి శ్రీను చెప్పారని వివరించారు. అన్ని భాషల్లోనూ ప్రమోషన్ కార్యక్రమాలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఎల్లుండి తమ్ముడు పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా రిలీజ్ అవుతుందని కూడా చెప్పుకొచ్చారు. ఎమ్మెల్యేలుగా నియోజకవర్గ అభివృద్ధికి పాటు పడదామని ఆయన సూచించారు. జిల్లాకు ప్రత్యేక నిధులు అడుగుదామని కూడా మంత్రి సవిత కోరగా రాష్ట్రమంతా సమాన అభివృద్ధి జరుగుతుందని బాలకృష్ణ పేర్కొన్నారు. అరకు కాఫీకి ప్రమోషన్ కల్పిస్తే గిరిజనుల ఉపాధి చేకూరుతుందని మంత్రి సంజయ్ వివరించగా ఆయన సానుకూలంగా స్పందించినట్టు తెలుస్తోంది. సో చూశారు కదా, అయితే ఇప్పుడు గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు నందమూరి బాలయ్య ఫ్యాన్స్ కి. Akhanda టూ మాత్రం డిసెంబర్ ఐదున రిలీజ్ కానున్నట్టు తెలుస్తుంది. అంతేకాదు, తనతో పాటు రాజకీయాలకు వచ్చినటువంటి తన తోటి సినీ స్టార్ అయినటువంటి పవన్ కళ్యాణ్ని కూడా తమ్ముడు అని సంబోధిస్తూ, సో తమ్ముడు సినిమా కూడా ఎల్లుండి రిలీజ్ కాబోతున్నట్టు అక్కడ మంత్రులకు ఎమ్మెల్యేలకు కూడా నందమూరి బాలయ్య చెప్పినట్టు తెలుస్తుంది. అంతేకాదు, అక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే అరకు కాఫీని ప్రపంచ స్థాయికి చాటి చెప్పాలంటే ఖచ్చితంగా మీలాంటి వాళ్ళు ప్రమోట్ చేయాలన్న రీతిలో అడిగినటువంటి మంత్రి సంధ్యారాణి మాటలను కూడా ఆయన సానుకూలంగా తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఈయన కూడా ఈ యొక్క విషయాన్ని ఒకసారి ప్రమోషన్స్గా తీసుకుంటే మాత్రం ఉపాధి వాళ్ళకు కూడా అక్కడ ఉన్న రైతులకు ఉపాధి చేకూరుతుందని కూడా ఈయన ఆలోచించే ప్రయత్నాలు కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి వెయిట్ చేసి చూద్దాం, ఇక Akhanda టూ నిజంగానే డిసెంబర్ ఐదున రాబోతుందా, బాలయ్య ఫ్యాన్స్కి ఇది గుడ్ న్యూస్గా మిగిలిపోతుందా అనేది కూడా వెయిట్ చేసి చూద్దాం. సో చూసారు కదా, ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.